Public private partnership scheme అంటే సూక్ష్మంగా దీనినే PPP విధానం అంటారు. ఈ విధానం ద్వారా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో కొత్తగా కొన్ని మెడికల్ కాలేజీల నిర్మాణం, మరికొన్ని మెడికల్ కాలేజీల విస్తరణ చేయడానికి సంకల్పించడం ఇప్పుడు విపక్షాల ఆందోళనలకు కారణమైంది. అధికార కూటమి పక్షం వారు ఈ విధానం వలన కలిగే ప్రయోజనాల గురించి చెబుతుంటే, విపక్షాలు మాత్రం ఈ విధానంలో అవకాశమున్న ప్రజాసంబంధమైన ఇబ్బందులను ప్రజలకు వివరించే పనిలో ఉన్నారు. మరి ఈ PPP విధానంలో పబ్లిక్ ఆస్తులను నిర్మించడం, పబ్లిక్ సేవలను అందించడం వలన కలిగే ఉపయోగాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇబ్బందుల గురించి కూడా ఈ వీడియోలోనే తెలుసుకుందాం. PPP విధానంలో గనుక ఏదైనా పబ్లిక్ ఆస్తిని నిర్మించే క్రమంలో అందులో ప్రైవేట్ వ్యక్తులకి గాని సంస్థలకి గాని భాగస్వామ్యం కల్పించినప్పుడు అవసరమైన పెట్టుబడులు త్వరితగతిన సమకూరే అవకాశముంటుంది. తద్వారా నిర్ణీత సమయానికి ఆ నిర్మాణం పూర్తి కావడానికి అవకాశముంటుంది. అంతేకాకుండా నాణ్యతా ప్రమాణాల విషయంలో ప్రైవేట్ వారి ప్రమేయం ఉండటం వలన ప్రభుత్వ యంత్రాంగాల పరంగా సాధారణంగా ఉండే నిర్లక్ష్యం, అవినీతి చాలా వరకు తగ్గే అవకాశముంటుంది. అలాగే ప్రైవేట్ భాగస్వామ్యం ఉండటం వలన నిర్మాణంలో అధునాతన టెక్నాలజీ వినియోగం, నూతనంగా ఆవిష్కరించబడిన పద్ధతులలో నిర్మాణం వంటి ఉపయోగాలు కూడా ఉంటాయి. మరి ఈ PPP విధానంలో నిర్మించే పబ్లిక్ ఆస్తుల విషయంలో ఉండబోయే సమస్యలు, ఇబ్బందుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. PPP విధానంలో పబ్లిక్ ఆస్తులను నిర్మాణం పూర్తి అయిన తర్వాత నిర్ణీత కాల వ్యవధికి నిర్వహణ బాధ్యతను ప్రైవేట్ భాగస్వాములకు ఇచ్చి ప్రభుత్వం మాత్రం దానిపైన నియంత్రణ, పర్యవేక్షణాధికారాన్ని తన వద్ద ఉంచుకుంటుంది. ప్రైవేట్ భాగస్వాములు తాము పెట్టిన పెట్టుబడిని ఈ నిర్ణీత కాల వ్యవధిలో దశలవారీగా ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పంద వాటా ప్రకారం తీసుకుంటారు. సహజంగానే ప్రైవేట్ రంగం వారు లాభార్జనతో పెట్టుబడులు పెడతారు. మరి ఇప్పుడు అదే కోణంలో నిర్వహణ వారి చేతుల్లో ఉన్నప్పుడు ప్రజల నుండి వసూలు చేసే యూజర్ ఛార్జీలు వంటివి, మరి అదే మెడికల్ కాలేజీల విషయానికొస్తే విద్యార్థులు చెల్లించవలసిన బోధనా రుసుములు అంటే వైద్య విద్యార్థులు చెల్లించవలసిన ఫీజులు వగైరాలను సాధారణ స్థాయి కంటే ఎక్కువగా వసూలు చేసే దానికి అవకాశముంటుంది. దానివలన దిగువ మధ్యతరగతి ప్రజలకు ఈ మెడికల్ కాలేజీల ఏర్పాటు వలన కలిగే ప్రయోజనం తక్కువేనని చెప్పుకోవచ్చు. ఇదే విషయాన్ని ఇప్పుడు ప్రతిపక్షాల వారు కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రభుత్వ వర్గాలు మాత్రం నియంత్రణ తమ పరిధిలోనే ఉంటుంది కనుక ప్రజలకు ఇబ్బంది కలిగించే విధానాలను అనుమతించబోమని చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం ద్వారా ఏర్పాటు కాబడే పబ్లిక్ ఆస్తులు, సేవల విషయంలో అభివృద్ధి అనేది ఒప్పుకోదగ్గ అంశమే అయినా ప్రైవేట్ నిర్వహణ వలన మాత్రం ప్రజలకు కలిగే అదనపు భారాలు, ఇబ్బందులే అధికమని అనుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ అంశంపై మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా రాబోయే వీడియోలు చూసేందుకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.